ఇక తెలంగాణ రాజకీయాల్లో ఈ బుక్కుల ఈ రాత పని మొదలైంది. ఈ బుక్కుల రాత పని అనేది బహుశా Chandrababu నాయుడు కుమారుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ఉన్న లోకేష్ వ్యవహారం. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో లోకేష్ చేసిన పని, చేసిన ప్రచారం అంతా ఏంటంటే, నేను ఒక రెడ్ బుక్ రాస్తున్నాను కనుక ఈ రెడ్ బుక్లో రాస్తున్నదంటే ఏమిటంటే మీ పాపాలు, మీ ఘోరాలు, మీ నేరాలు, మీ చరిత్ర అంతా కూడా రాస్తున్నాను. ఎవరైతే మమ్మల్ని వేధించారో, ఎవరైతే మమ్మల్ని హింసించారో, ఎవరైతే మమ్మల్ని అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపించారో, తప్పుడు కేసులు పెట్టి రకరకాలుగా చిత్రహింసలకు గురి చేస్తారో వాళ్ళందరి సంగతి నేను పౌరులకు రాగానే చూసుకుంటామన్నది ఆ రెడ్ బుక్ సంబంధించిన సారాంశం. ఇంకా అక్కడి నుంచి కట్ చేస్తే తెలంగాణలో ఎమ్మెల్సీ కవిత గారు ఇప్పుడు పింక్ బుక్ రాస్తారని ఈ మధ్యనే ప్రకటించారు. పింక్ బుక్ రాస్తున్నట్టుగా చెప్పారు. అంటే పింక్ బుక్లో కూడా ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం చేస్తున్న ఇతర దౌర్జన్యాలు, లేకుంటే ఇతర అన్యాయాలు, అట్లాగే పోలీసులు లేదా ఇతర అధికార యంత్రాంగం ఏ రకంగా దురుసుగా ప్రవర్తిస్తోంది, ప్రజల పట్ల ఎంత దారుణంగా ఆ అధికార యంత్రాంగం ప్రవర్తిస్తోంది, ఎవరెవరు అందులో ప్రధానంగా పాత్ర పోషిస్తున్నారు, వీటికి సంబంధించి నేను ఒక పుస్తకం రాస్తున్నాను. మా పార్టీ అధికారంలోకి వస్తే, మళ్ళీ వచ్చిన తర్వాత, ఎట్లాగూ రావడం తథ్యం, వచ్చిన తర్వాత ఇంకా దీంట్లో ఉన్న వాళ్ళు ఎవరెవరో వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళందరిపైన కూడా తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందనేది ఆమె చెప్పిన ఓవరాల్ సారాంశం. ఇక మళ్ళీ అక్కడి నుంచి కట్ చేస్తే భారతీయ జనతా పార్టీ, ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ, పూర్వాశ్రమంలో బీఆర్ఎస్లో మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ కూడా తాజాగా మేము కాషాయ బుక్ రాస్తున్నామని చెప్పాడు ఆయన. షాఫ్రాన్ బుక్ అంటాం. పింక్, రెడ్ అయిపోయినాయి, రెండు కలర్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ థర్డ్ కలర్ ఇది, అంటే కాషాయం రంగు. ఈ కాషాయం రంగుతో ఆయన చెప్పాడు, కాషాయ బుక్ రాస్తున్నాము, కాషాయం రంగు బుక్ రాస్తున్నాము. ఇక ఇందులో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వ అక్రమాలు, లేదంటే మళ్ళీ సేమ్ అదే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చెబుతోందో, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే పింక్ బుక్ రాయడానికి సంబంధించి ఆ బుక్లో ఏ కంటెంట్ ఉంటుందని వాళ్ళు చెబుతూ వస్తున్నారో, ప్రచారం చేస్తూ వస్తున్నారో, అటువంటి కంటెంట్నే ఆయన కూడా చెప్పినట్టుగా మనకు కనబడుతోంది. ఎవరు? ఈటల రాజేందర్.
సో మేము అధికారంలోకి వస్తున్నాం కనుక నెక్స్ట్ 2028లో బీజేపీ అధికారం రావడం తథ్యం కాబట్టి రాగానే ఈ వీళ్ళందరిపైన మేము చర్యలు తీసుకోబోతున్నాము, ఈ మేరకు ఒక పుస్తకాన్ని మేము నోట్ చేసుకుంటున్నామని ఆయన చెప్పాడు. అందువల్ల ఈ పుస్తకాలకు సంబంధించిన గొడవ అనేది దీనికి మూలం లోకేషే. అది ఈ పుస్తకాల రచన, ఈ పుస్తకాలలో ఉండే అంశాలు. మరి రేవంత్ రెడ్డి అధికారంలో రావడానికి ముందు Congress పార్టీ ఎటువంటి పుస్తకం రాయలేదు నాకు తెలిసి అయితే. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాటు అధికారం ఉన్నప్పుడు Congress పార్టీ ఎటువంటి పుస్తకం రాయలేదు. రెడ్ బుక్ లేదు, బ్లూ బుక్ లేదు, లేకపోతే షాఫ్రాన్ బుక్ లేదు, ఇంకొక బుక్ లేదు. సో ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ బుక్స్ సంగతి పక్కన పెట్టి అసలు ప్రభుత్వం ఏర్పాటుకు సంబంధించి మెజార్టీ ఎమ్మెల్యే సీట్లు ఎట్లా మనం గెలవాలి, ఇప్పుడున్న ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఎంత ఉంది, అది ఎంత మేరకు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది, ప్రజలు ఈ ప్రభుత్వాన్ని తిరస్కరించడానికి సంబంధించి ఎటువంటి స్టెప్స్ మనం తీసుకోవాలి, మన పార్టీ ఎట్లా బలోపేతం కావాలన్న దాన్ని పరిశీలించాలి, ఆ మేరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ఈ పుస్తకాలు రాయడం అనేది మాత్రం ఏమిటో మనకి ఎవరికి అర్థం కావట్లేదు. Thank you.